ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఈరోజు వీడియోలో మీకు థంబ్నెయిల్ మీద కనిపిస్తున్నటువంటి యాపిల్, ఆ యాపిల్ని తీసుకున్నట్లయితే మీ మనస్సులో ఏ కోరిక అయితే ఉందో, నీ జీవితంలో ఏదో ఒక మార్పుని నువ్వు ఈ నెలలో చూడబోతున్నావు బిడ్డ. ఆ మార్పు ఏంటి అన్నది నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటే గనుక ఖచ్చితంగా అందులో ఉన్న ఒక యాపిల్ని అయితే తీసుకో బిడ్డ. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. అలాగే నువ్వు ఫస్ట్ మొదటి అంకె ఉన్న యాపిల్ని కనుక తీసుకున్నట్లయితే తల్లి, నేను చెప్పేది శ్రద్ధగా విను. నువ్వు ప్రస్తుతం నువ్వు పడుతున్న బాధ నాకు తెలుసు బిడ్డ. నువ్వు ఇంతకంటే ఎక్కువ బాధనే అనుభవించి వచ్చావు. నువ్వు నువ్వు వేసే ప్రతి అడుగు, ప్రతి కదలిక నాకు తెలుసు. ఎన్నో బాధల్ని తట్టుకుంటూ నువ్వు వస్తూ ఉన్నావు. ఇంతకంటే ఎక్కువ బాధలు పడినప్పుడు కూడా నువ్వు ఏ రోజు ఏంటి బాబా నాకు ఈ కష్టాలు అని నువ్వు ఏ రోజు అనలేదు. ఇంత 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 బాగా ఉన్నా కూడా నువ్వు ఈ బాధల్ని ఎందుకు తట్టుకోలేకపోతున్నావు తల్లి? నువ్వు ఈ క్షణాన్ని ఓర్చుకున్నావు అని అంటే నీ భవిష్యత్తు ఎంత అందంగా అయితే ఉంటుందో నువ్వు ఊహించలేనంత అందంగా ఉంటుంది బిడ్డ. బిడ్డ, నీ ప్రతి నీ చుట్టూ ఉన్న మనుషుల్ని చూస్తున్నావు కదా, వాళ్ళందరూ ఎలా ఉంటున్నారు? వాళ్ళందరూ నిన్ను నిన్ను ఎంత విమర్శించినా సరే నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా నిన్ను ఎవరు ఏమి అన్నా కూడా నువ్వు నీలో ఒక నమ్మకం, నీలో ధైర్యం అనేది ఉండాలి. నీ ధైర్యాన్ని నువ్వు ఎప్పుడూ కోల్పోవద్దు. ఒకరోజు ఓపిక పట్టి చూడు, ఖచ్చితంగా నీ ఆ రోజులో ఆ ఏ రోజునైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ రోజు అనేది అతి త్వరలోనే నీ దగ్గరికి రాబోతుంది. నేను నిన్ను ఏమీ చూడకపోతే నీ బాధల నుంచి నువ్వు ఇంత ఇప్పుడున్న బాధల కన్నా నువ్వు ఇంకా రెట్టింపు బాధల్నే అనుభవించి ఈ స్థాయికి వచ్చావు తల్లి. ఆ రెట్టింపు ఉన్న బాధల్ని అక్కడి నుంచి నేను ఈ స్థాయి వరకు నిన్ను తీసుకొచ్చాను. నేను నిన్ను చూడలేదని అనుకుంటున్నావా? నీ ప్రతి బాధని నేను చూస్తున్నాను. నేను ప్రతి నీ ప్రతి బాధ నుంచి నువ్వు చేసే ప్రతి నా నామస్మరణని కూడా నేను వింటూ ఉన్నాను ప్రతినిత్యము కూడా. నువ్వు ఏమీ భయపడవద్దు. నీ భవిష్యత్తు చాలా ఆనందకరంగా అయితే ఉంటుంది. రో త్వరలో నీకు మంచి శుభవార్త కూడా వినిపిస్తుంది. మీరు ఎవరో ఒకరిని చూపిస్తాను నీకు. నీకు మరియు నీ వెనుక ఎవరున్నా నేను వారి ఎదురుగా నా అసలు రూపాన్ని నీ వద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. నేను ఎప్పుడూ కూడా నీ వెనకాల ఉండి గోతులు తవ్వే వాళ్ళందరినీ కూడా నేను త్రుంచి వేస్తూ ఉన్నాను. నీకు తెలియకపోవచ్చు బిడ్డ, నేను చేసేది నేను ఏం చేస్తున్నాను అన్నది కూడాను నువ్వు ఎప్పుడూ భయపడకు, బాధపడకు. నువ్వు చేసే పనిని నమ్ముకుంటూ నువ్వు అడుగు వేస్తూ ఉండు. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఈ భవిష్యత్ అనేది చాలా ఆనందకరంగా ఉంటుంది. హండ్రెడ్ పర్సంటేజ్ నువ్వు విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది తల్లి. ఓం సాయిరామ్. అలాగే రెండో నెంబర్ యాపిల్ని కనుక మీరు తీసుకున్నట్లయితే సాయి చెప్పే మంచి మాట అండి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏది కావాలి, నాకు ఇదే కావాలని నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూస్తూ ఉన్నావో అది అతి త్వరలో నీ జీవితంలోకి రాబోతుంది. నీ జీవితంలో నూతన అధ్యాయం అనేది మొదలవబోతుంది. నువ్వు ఏదైతే కోరుకున్నావో అదే జరగబోతుంది. నీకు ఏది కావాలో అదే నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ క్షణం, ఈ క్షణంలో నీ జీవితాన్ని మార్చగలిగే వాడిని నేనే. నువ్వు ఎలా కావాలి అని అనుకుంటే అదే చేయటానికి నేను ఈ క్షణం నుంచి నేను సిద్ధంగా ఉన్నాను. ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదు బాబా, నన్ను ఎందుకు ఎంత బాధ పెట్టావు, ఇన్ని రోజుల నుంచి నేను ఎంతో ఎదురు చూస్తున్నాను కదా బాబా అని అంటే కనుక దానికి నేను నేను అప్పుడు నీకు ఇస్తే దాని విలువ తెలియదు. నువ్వు ఇంత బాధపడిన తర్వాత నేను ఇచ్చినట్లయితే నీకు ఆ బాధలోని ఆ సంతోషం నువ్వు ఎలా ఇంకా దాన్ని దాచిపెట్టుకొని ఎంత చక్కగా దాన్ని వాడుకోవాలి అన్నది నీకు తెలియాలి అని చెప్పే ఇన్ని రోజులు నేను నీకు ఇవ్వలేదు. నువ్వు ఎప్పుడూ కూడా అనవసరంగా దేని గురించి చింతించవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరికి వచ్చి నీ నీ మనస్సులో ఉన్న బాధని నాతో పంచుకో. నేను నీకు ఎప్పుడూ నేను నీ వెంటుండి నీకు తోడుగా ఉంటాను. ఇదే నా మాట. ఓం శ్రీ సాయినాథాయ నమః.
అలాగే మూడో నెంబరు యాపిల్ మీద ఉన్న ఒక అంకెని మీ మనసులో కానీ తలుచుకున్నట్లయితే సాయి చెప్పే మంచి మాట విందాం రండి. తల్లి, నాకు రెండు రూపాయలంటే ఇష్టం, అది నీకు తెలుసు కదా బిడ్డ. నువ్వు ప్రతినిత్యము కూడా ఆ రెండు రూపాయలు నాకు ఇవ్వాలని అనుకుంటున్నావు, కానీ ఇస్తున్నావా? ఒక్కసారి నువ్వు గుర్తు తెచ్చుకో బిడ్డ. నువ్వు ప్రతినిత్యము ఆ రెండు రూపాయలు ఇవ్వాలి అని నీ మనసు కనిపించినా నువ్వు ఎందుకు నాకు ఇవ్వలేకపోతున్నావు? అదొక్కటి నువ్వు గుర్తుపెట్టుకో. ప్రతి గురువారం కూడా నా మందిరానికి వెళ్ళి ప్రతినిత్యము పూజ చేసుకుని ఉండి నా నామస్మరణ చేస్తున్నావు కదా బిడ్డ. నేను అదంతా చూస్తున్నాను తల్లి. కానీ నువ్వు ఎంత చేసినా నేను నాకు నువ్వు ఇస్తానన్న రెండు రూపాయల గురించి ఎదురు చూస్తూ ఉన్నాను బిడ్డ. నువ్వు ఈ గురువారం ఈ గురువారాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా నువ్వు ఒక కొబ్బరికాయని గు గుడిలో మందిరంలో కొట్టి నాకు రెండు రూపాయలు ప్రసాదంగా నువ్వు ఇవ్వాలి బిడ్డ. నువ్వు ఇస్తావా మరి తల్లి? అదృష్టవంతులు శ్రీ ఈ సాయికి రెండు రూపాయలు దక్షిణతో సహా పుష్పాక్షంతలు తాంబూలము ఇచ్చి ఆ తరువాత జరగబోయే ఆ అద్భుతాన్ని కోసం ఎదురు చూస్తూ ఉండు తల్లి. నీకు ఇంతకంటే పెద్ద అద్భుతాన్ని నేను, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో నీ మనసులో ఉన్నది నాకు తెలుసు కదా తల్లి. ఆ అద్భుతాన్ని నీకు అతి త్వరలో తెలియజేస్తున్నాను బిడ్డ. బిడ్డ, నువ్వు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటున్నావు కదా, నువ్వు ఏంటి అని నాకు అంతా తెలుసు. నువ్వు ఇప్పుడు ఈ గురువారం నువ్వు మర్చిపోకుండా ఈ పనినైతే చేయు. ఖచ్చితంగా నేను నీకు ఆ అద్భుతాన్ని అతి త్వరలోనే నీ దగ్గరకు చేర్చుతాను. ఓం సాయిరామ్. అలాగే నాలుగవ నెంబర్ని కనుక మీ మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పే మంచి మాట బిడ్డ. ఎంత కాలంగానో ఒక పని కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటున్నావు. ఆ ఏ పని అయితే అనుకుంటున్నావో నువ్వు ఎన్నో పనుల గురించి తాపత్రయపడుతూనే ఉంటున్నావు. ఈ పని కాకపోతే ఇంకొక పని, ఇంకొక పని కాకపోతే ఇంకొక పని అని ప్రతి పనిలోనూ నువ్వు చూస్తూనే ఉంటున్నావు. ప్రతి పనిని నువ్వు నేర్చుకుంటూనే ఉంటున్నావు. కానీ నీకు మాత్రం నిరాశనే మిగులుతుంది.
ఆ సాయినాథుడు నీ ప్రతి పనిని చూస్తూనే ఉన్నాడు బిడ్డ. నువ్వు ఖచ్చితంగా ఒక ఎత్తులో ఉంటావు బిడ్డ. నువ్వు నువ్వు ఇన్ని పనులను నేర్చుకొని ఇంత ఇంత జ్ఞానాన్ని పెంపొందించుకుంటున్నావు. ఈ పనులన్నిటి వల్ల నీకు ఫలితం లేదు అని నువ్వు అనుకుంటున్నావు. నీకు ఫలితం అయితే ఉంటుంది. రాబోయే రోజుల్లో నువ్వు చూసి నాకు ధన్యవాదాలు తండ్రి, ఇంతకంటే ఇంకా ఏం కావాలి, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని రోజుల నుంచి కూడా నేను బాధపడుతూ, ప్రతి నిత్యము కూడా నేను బాధపడుతూ ఉన్నాను. ఈ ప్రతి నిమిషము కూడా నన్ను మర్చిపోయేలా చేసావు బిడ్డ అని నువ్వు నా దగ్గర ఖచ్చితంగా మొరపెట్టుకుంటావు బిడ్డ. అది ఖచ్చితంగా ఆ రోజు నీకు ఆ సమయం ఇప్పుడే వచ్చింది, ఉపయోగించుకో. నువ్వు ఎన్ని పనులైతే నేర్చుకున్నావో ఆ ప్రతి పనిలో ఉన్న టాలెంట్ని కూడా నువ్వు ఇప్పుడు ఉపయోగించుకో. ప్రతి పనిలో కూడా శ్రీ సాయి అని పేరు మీద నువ్వు ఖచ్చితంగా ఎంతో కొంత ఒక నూట యాభై తొమ్మిది రూపాయలు, లేదు అంటే ఒక రెండు రూపాయలు, రెండు రూపాయలను దక్షిణ సమర్పించుకో ఆ గుడిలోని. ఖచ్చితంగా నీకు నువ్వే పని అయితే అనుకుంటున్నావో, నువ్వే పని అయితే చేస్తావు అనుకుంటున్నావో, ఇన్ని రోజుల నుంచి నేను చాలా సమయాన్ని వృధా చేశానని చాలా మదన పడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ మనసు అంతా మదనతోనే నిండిపోయింది కదా బిడ్డ. ఆ మదనని అంతా తీసే రోజు సమయం ఖచ్చితంగా వస్తుంది తల్లి. ఆ రోజు కోసమే నేను కూడా ఇన్ని రోజుల నుంచి నువ్వు అడుగుతున్నా ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు ఆ సమయాన్ని, ఆ పనిని నువ్వు ముందు ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. నువ్వు నిలబెట్టుకుంటావని నేను అనుకుంటున్నాను. అలాగా నువ్వు సమర్పించిన మరుక్షణమే నీకు ఖచ్చితంగా ఈ శుభవార్త అనేది నువ్వు వింటావు. ఇదే నా యొక్క సాయి మాట తల్లి. నువ్వు ఎప్పుడు తెలియ ఏది తెలియకపోయి చేసినా కూడా, గతంలో ఏ సంతోషాలని నువ్వు అనుభవించకపోయినా భవిష్యత్తులో నీకొచ్చే మార్పుల్ని నువ్వు ఖచ్చితంగా చూస్తావు బిడ్డ. ఓం సాయిరామ్. ఈ సాయి వాక్కులు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.